జయ శ్రీమన్నారాయణ. ఈ మాసంలో అంటే భాద్రపద మాసంలో భాద్రపద శుద్ధ పూర్ణిమ 7వ తేదీ, సెప్టెంబర్ 7వ తేదీ రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం సంభవిస్తోంది. ఈ చంద్రగ్రహణం 7వ తేదీ ఆదివారం నాడు రాత్రి 9:56 గ్రహణ ప్రారంభం. ఇక గ్రహణ మోక్షకాలం అదే రోజు 7వ తేదీ రాత్రి 1:26, అంటే తెల్లవారితే 8వ తేదీ అనగా రాత్రి 1:26 వరకు ఈ గ్రహణం అనేటువంటిది ఉంటుంది. గ్రహణ మోక్షకాలం రాత్రి 1:26 అంటే సరాసరిగా 3 గంటల 30 నిమిషములు ఈ గ్రహణం అనేటువంటిది సంభవిస్తోంది మొత్తంగా. కాబట్టి ఆ రోజున 7వ తేదీ నాడు భోజన ప్రత్యాబ్దికాలు నిర్వహించుకోవాలి అనుకునే వాళ్ళు మధ్యాహ్నంలోగా భోజనాలు అవి కూడా ముగించుకోవాల్సి ఉంటుంది. ఇక రాత్రిపూట ఏమీ కూడా తినడం అనేటువంటిది ఉండదు. అలా కాకుండా గర్భిణీ స్త్రీలు కనుక ఉంటే కనుక సూర్యాస్తమయం అయ్యి చంద్రోదయం లోపున అంటే సాయంత్రం 6:30 లోపున మీరు భోజనాలు అవి కూడా ముగించుకోవచ్చు. ఇక రాత్రి 9:50 నుంచి 1:30 వరకు అంటే మీరు హాయిగా ప్రశాంతంగా నిద్రపోయేటువంటి సమయం కాబట్టి ఏమీ భయపడాల్సిన అవసరం లేదు. అయితే ఈ యొక్క గ్రహణం పూర్వభాద్ర మరియు శతభిషం అంటే శతభిషం పూర్వభాద్ర ఈ రెండు నక్షత్రాలను సంభవిస్తోంది కాబట్టి మరుసటి రోజున ఈ యొక్క రెండు నక్షత్రాలకు సంబంధించిన వారంటే ప్రత్యేకించి కుంభరాశి వాళ్ళు గ్రహణ శాంతి అనేటువంటిది చేసుకోవాలి. ఈ యొక్క గ్రహణ శాంతికి మరుసటి రోజు అంటే 8వ తారీఖు ఉదయం ఏమండి బ్రాహ్మడికి శక్తి కొలది 1 కేజీ పావు మినుములు, అలాగే చంద్రగ్రహణం కాబట్టి 1 కేజీ పావు బియ్యం, అలాగే చిన్న వెండి సర్పప్రతిమ, వెండి చంద్రబింబాన్ని, ఒక రాగి పాత్రలో నెయ్యి లేదా ఒక రాగి పాత్రలో పెరుగు కానీ పాలు కానీ వీటిలో ఏవైనా సరే ఒక తెల్లని వస్త్రాన్ని, వీటన్నిటినీ కూడా బ్రాహ్మడికి గ్రహణ శాంత్యర్థం దానం చేసినట్లయితే కనుక ఆ యొక్క గ్రహణ శాంతి కూడా కలుగుతుంది. అలాగే ఎవరైతే సాధకులు ఉన్నారో లేదా ఎవరైతే ఈ యొక్క గాయత్రి పునశ్చరణం చేయాలనుకుంటున్నారో వారు మధ్యాహ్నం తిని రాత్రి ఏమీ కూడా ఇంకా తినకుండా మధ్యాహ్నం కూడా అల్పాహారం చేసి, చూడండి పూర్తి భోజనం చెప్పలేదు, అల్పాహారం చేసి రాత్రికి ఈ యొక్క గాయత్రి పునశ్చరణ కానివ్వండి, మీకున్నటువంటి అనుష్ఠాన మంత్ర జపాలు కానీ చేసుకుంటే అది మంచి ఫలితాన్ని, సత్ఫలితాన్ని ఇస్తుంది. దయచేసి గమనించండి. ఈ యొక్క గ్రహణాన్ని ఎవరైతే పాటించాలనుకుంటున్నారో వారు నేను చెప్పిన విధంగా నియమాలు పాటిస్తే అందరికీ కూడా జయం కలుగుతుంది. శ్రీమాత్రే నమః.